అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారని. మరి ఇక్కడ అన్ని పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు, కేవలం వితంతు పింఛన్కు మాత్రమే ఈ నెల 15వ తారీఖు లోపు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ నెల 15వ తారీఖు లోపు మహిళలంతా కూడా ఈ పెన్షన్కు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే విషయాన్ని ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. మరి ఇది మనకు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇది ఉన్నవారికి మాత్రమే, అంటే రీసెంట్గా ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు, ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని. ఇప్పుడు అందరికీ ఇవ్వలేదు, కానీ అవకాశం కేవలం వితంతు పెన్షన్లు తీసుకునే వారికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మరి ఈ మహిళలు, వితంతు మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి? మనకు ఇప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే వచ్చే నెల నుంచి కూడా మీకు 4000 రూపాయల పెన్షన్ అయితే ఏపీ ప్రభుత్వం మరి అందించబోతోంది మీకు. మరి ఏం చేస్తే ఈ పెన్షన్ వస్తుంది, ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీని అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా పగడ్బందీగా ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో పంపిణీ పూర్తి చేస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ఇక్కడ మనకు ఇన్ని రోజులు కూడా మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది ఉండడం వల్ల ఇక్కడ ఈ కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయలేదు. మరి ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయాయి, ఎలక్షన్ కూడా ఎత్తివేశారు. కాబట్టి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోమని చెప్పి మహిళలకు ఇక్కడ అవకాశం కల్పించడం జరిగింది. ఓన్లీ వితంతు మహిళలు మాత్రం అప్లై చేసుకోవచ్చు. ఇక ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, మనకు ఎప్పుడు అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. ఇక తప్పకుండా ప్రతి వితంతు మహిళ కూడా ఈ యొక్క పెన్షన్కు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎప్పుడైతే మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన మీ DERANGULA MAHESH ఛానల్లో. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 14 నెలల నుంచి కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఆ రోజు రానే వచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వచ్చిన వెంటనే కూడా ఆయన పెన్షన్లు అనేది భారీగా పెంచడం జరిగింది. దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు వస్తూ ఉన్నాయి. మరి 25 కేటగిరీల పింఛన్లు కూడా డబుల్ చేయడం జరిగింది. 3000 పెన్షన్ను 4000 చేశారు. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి 3000 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేశారు. ఇలా మనకు పెన్షన్లు అనేది భారీగా పెంచి ప్రతి నెల కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రతి నెల 1 మరియు 2 తారీఖుల్లోనే నేరుగా ఇంటింటికి వెళ్ళి గతంలో ఏ విధంగా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ అయ్యేదో అదేవిధంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా నేరుగా ఇంటింటికి కూడా మనకి ఇక్కడ పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి మార్చి నెలలో కూడా చూసాము. ఈ మార్చి నెలలో దాదాపు 4 రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ అనేది కొనసాగింది. శనివారం ఇచ్చారు, ఆదివారం సెలవుని ఇవ్వలేదు. మళ్ళీ సోమవారం ఇచ్చారు, మంగళవారం కూడా ఈ యొక్క పెన్షన్ అయితే మనకు పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా పెన్షన్ల పంపిణీలో ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊర్లో ఆయన పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ లబ్ధిదారులందరికీ కూడా భరోసాను కల్పిస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరికీ అవకాశం ఇవ్వలేదు, కానీ కేవలం వితంతు మహిళలకు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఎప్పుడైతే పెట్టారో ఆ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నుంచి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక మీకు ఇంకా నేను క్లారిటీగా చెప్పాలంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పెట్టిన తర్వాత ఎవరి భర్తలైనా సరే, అంటే పెన్షన్ తీసుకుంటూ భర్త కనుక చనిపోయినట్లయితే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేయడానికి మనకు ప్రభుత్వం ఇప్పుడు ఆప్షన్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలు, అంటే ముందు నెలలో కానీ అంతకుముందు కానీ ఎవరైనా మహిళలు కనుక భర్తకు పెన్షన్ వస్తూ ఉండాలి. భర్తకు పెన్షన్ వస్తేనే మీకు ఇక్కడ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ భర్తకు పెన్షన్ వస్తూ మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త యొక్క పెన్షన్ స్పౌస్ పెన్షన్ కింద మనకు యొక్క బదిలీ అయితే చేస్తున్నారు, అంటే మీకు బదిలీ చేస్తారన్నమాట. మరి ఈ పెన్షన్కు మీరు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఆప్షన్ అయితే కల్పించింది. ఈ నెల 15వ తారీఖు లోపు, అంటే ఈ రోజు నుంచి, నిన్నటితో ఎన్నికల కోడ్ అయిపోయింది. ఇక ఈ రోజు నుంచి మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా మీరు యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవాలి. మరి ఈ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్లాలనేది చూస్తే తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఈ మనకు ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీ రేషన్ కార్డు కూడా అవసరం ఉంది. మీరు నేరుగా ఇవి తీసుకుని నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే ఇస్తారు. మరి ఆ ఆప్షన్ ద్వారా మీరు ఈ యొక్క కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. మరి కొత్త పెన్షన్కు ఈ నెల 15వ తారీఖు లోపు అప్లై చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది కనుక మిస్ అయితే మళ్ళీ కూడా మీకు స్పౌస్ పెన్షన్ వచ్చే అవకాశం లేదు. గుర్తుపెట్టుకోండి, కేవలం మళ్ళీ కూడా ఎప్పుడో భర్త చనిపోయినటువంటి, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా చాలామంది భర్త చనిపోయినటువంటి మహిళలు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారికైతే అవకాశం లేదు. కానీ ఇక్కడైతే మనకు జనవరి నుంచి మన ప్రభుత్వం ఎప్పుడైతే జనవరి నుంచి కూడా స్పౌస్ పింఛన్లు అయితే రిలీజ్ చేస్తూ ఉంది. అంటే ముందు నెలలో భర్త కనుక చనిపోతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి, ఆయన కనుక చనిపోతే ఆ పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తారు. మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటే తర్వాత నెల నుంచి మీకు ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛన్ వితంతు పింఛన్ కింద అయితే మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో ఆప్షన్ అయితే వదిలారు. మరి నెల 15వ తారీఖు లోపు మీరు ఈ వితంతు పింఛను అంటే స్పౌస్ పింఛన్కు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క మా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా మీకు ప్రతి మహిళకు కూడా 4,000 రూపాయల పింఛన్ను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. మరి కాబట్టి ప్రతి వితంతు మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ మూడు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ స్పౌస్ పింఛన్కు మీరు ఈ నెల 15 లోపు అప్లై చేసుకుంటే తర్వాత ఎంపీడీఓ గారి లాగిన్కి అయితే వెళ్తాయి. అక్కడ అప్రూవల్ అయిన తర్వాత మీకు వచ్చే నెల ఏప్రిల్ నెల నుంచి మీకు ప్రతి వితంతు మహిళకు కూడా 4,000 రూపాయల పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, చాలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీ DERANGULA MAHESH ఛానల్లో. మీరు కావాలంటే ఇప్పుడే సచివాలయానికి వెళ్ళండి, అడిగి కనుక్కుని ఈ యొక్క పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే మిగిలినటువంటి వారికి ఎప్పుడు ఇస్తారు అవకాశం అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి మిగిలిన వారికి ఎల్లుండి కేబినెట్ మీటింగ్ అయితే ఉంది 7వ తారీఖున. మరి 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మిగిలినటువంటి పెన్షన్దారులందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 25 కేటగిరీల కింద పెన్షన్లు అయితే పంపిణీ అవుతున్నాయి. మరి 25 కేటగిరీల్లో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్లు వస్తాయి. కాబట్టి ఇప్పుడు కూడా మనకు ప్రతి నెల కూడా అంటే ఫిబ్రవరి నెలలో 18,000 పెన్షన్లు అయితే ఆగిపోవడం జరిగింది. అర్హత లేని వారికి మాత్రమే, ఇక్కడ ఎవరు తప్పుగా అర్థం చేసుకోవాల్సిన పని అయితే లేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్తో ముందుకెళ్తూ ఆయన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్లడానికి రాష్ట్ర ప్రభుత్వం పైన అనవసరమైనటువంటి భారం పడకుండా ఇక ఈ ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో వారికి ఎందుకు పెన్షన్ ఇవ్వాలి, ఇక అర్హత లేని వారందరినీ కూడా తొలగిస్తే అర్హత ఉన్నవారికి పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కదా అనే ఆలోచనతో ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ పెన్షన్ల తనిఖీలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి 8వ తారీఖు వరకు కూడా తాత్కాలికంగా పెన్షన్ల తనిఖీని అయితే ఆపివేయడం జరిగింది, దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలు. కాబట్టి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల రూపాయల అంటే 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ అయితే తీసుకుంటున్నారు వికలాంగులంతా కూడా. మరి వికలాంగుల పింఛన్లను తాత్కాలికంగా ఆపడం జరిగింది. తాత్కాలికంగా ఆపారనమాట. 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కూడా ఇప్పటి వరకు మనకు తనిఖీ చేసినటువంటి 1,20,000 మంది పెన్షన్దారులకు ఆన్లైన్లో అప్లై చేయడానికి ఇక్కడ డాక్టర్లు అయితే సమయం కోరడంతో ఈ 8 రోజుల పాటు కూడా మనకు పెన్షన్లు అయితే ఆగిపోవడం జరిగింది. అంటే వెరిఫికేషన్ ఆపేశారు. తర్వాత మనకి ఈ నెలలో కూడా 22,000 పెన్షన్లు ఇవ్వలేదని మనకు చెప్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్నారో, ఎవరికైతే అనర్హత ఉందో వారి పెన్షన్లను మాత్రమే తొలగిస్తున్నాం, మరెవరి పెన్షన్లు కూడా ఇక్కడ తొలగించట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే అర్హత ఉన్న వారి ఒక్క పెన్షన్ కూడా తీసినట్టు ఎక్కడా కూడా ఆధారాలు లేవని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు పెన్షన్దారులందరికీ కూడా ఇది మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి పెన్షన్కి అప్లై చేసుకునేటప్పుడే సరైన ప్రూఫ్స్తో, అంటే పెన్షన్ అనేది ఒక నెలలో ఇచ్చి ఆపేసేది కాదు, మీకు లైఫ్ లాంగ్ జీవితాంతం కూడా వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీకు అర్హత ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్లై కూడా చేసుకోండి. మళ్ళీ కూడా అలా చేయకుండా మీరు ఎలాగోలా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పెన్షన్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ పెన్షన్లకు అప్లై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ఈ పెన్షన్లు అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలంతా కూడా ఈ స్పౌస్ పింఛన్ కింద మంజూరైనటువంటి పెన్షన్లకు అప్లై చేసుకోండి. ఇక జనవరిలో ఏమో మనకు 5,125 స్పౌస్ పింఛన్లు అయితే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు మనకు మళ్ళీ కూడా ఈ మార్చి నెలలో అప్లై చేసుకుంటే ఏప్రిల్లో దాదాపు చాలా వరకు వస్తాయన్నమాట ఈసారి. ఎందుకంటే ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ వచ్చింది. ఇక మనకు అప్పటి నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్ విడుదల కాలేదు. కాబట్టి చాలామంది లబ్ధిదారులకు అవకాశం ఉంది. ఇప్పుడు ఈ 15వ తారీఖు లోపు అప్లై చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.